ఆదోని పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాను. అక్రమాలు, కబ్జాలు, దౌర్జన్యాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఎవరైనా సరే సహించేది లేదు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో పెసలబండ గ్రామానికి చెందిన ఈశ్వర్ అనే యువకుడు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే వారి కుటుంబాన్ని ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే పార్థసారథి పరామర్శించి వారికి ధైర్యాన్ని చేకూర్చారు. అయితే తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న 20 సంవత్సరాల కొడుకును పోగొట్టుకొని వారు శోక సముద్రంలో తల్లిదండ్రులు మునిగారని, అయితే వారికి కొడుకు లేని లోటు ఎంతమంది వచ్చినా తీర్చలేనని, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కానీ ఎలాంటి కష్టం లేకుండా కొడుకును పెంచి నీతో అల్లారు ముద్దుగా పెంచుకొని తనకి ఏం కావాలో అది ఇచ్చి ఒక తండ్రి తల్లి ఉన్నారని, కానీ క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోకూడదని ఆదోని పట్టణ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి యువకులకు చెప్పేది ఒకటే, క్షణిక ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకండి. సమస్య అనేది ప్రతి ఒక్కరికి సహజం. ఎవరికి తగ్గట్టు వారి సమస్యలు ఖచ్చితంగా ఉండే ఉంటాయని, సమస్య లేని మనిషి మాత్రం లేడని, అలాగే ఎవరైనా సరే గంజాయి అక్రమ మద్యం బెదిరించిన ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేసినా ప్రతి ఒక్కరూ గ్రామంలో కానీ పట్టణంలో కానీ సమస్యను తన దృష్టికి తీసుకొని వస్తే సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తానని, పోలీసు వారికి చాలా స్వేచ్ఛ ఇచ్చానని, ఎవరైనా సరే తప్పు చేసినా వారు శిక్ష తప్పకుండా అనుభవించవలసి, అందుకే తల్లిదండ్రులకు ఎలాంటి శోకసంద్రాలు లేకుండా ఉండాలని, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకండి, మీ తల్లిదండ్రులు మీ భవిష్యత్తు కళ్ళ ముందే ఉంటుందని, కష్టం అన్నది అందరికీ సహజమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువకులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో అల్లారు ముద్దుగా పెంచాం. ఎటువంటి లోటు లేదు. వ్యవసాయం ఉంది, ఉద్యోగం ఉంది, ఈయనకి ఆర్థికంగా ఎంతో మంచి కార్యక్రమాలు చేసినటువంటి పేరుంది. ఊర్లో పెద్ద మనిషిగా ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు, మామగారు ఉన్నారు. ఇక్కడ కర్నూలు నుంచి ఆయన స్థితిమంతుడు. ఇంత మంచి కుటుంబంలో ఆ అబ్బాయి ఉండి అన్ని రకాలుగా చదువుకొని ఈ మధ్యనే ఓటు వచ్చిందని ఓటేసాడు. మొదటిసారి ఓటేసాడు. అవన్నీ జరిగింది, ఏం జరిగిందో కానీ తెలియదు. కానీ రైలుకి ఎదురుపోయి ఆత్మహత్య చేసుకున్నాం. మనకు నిజంగా ఎంతో బాధ. 20 సంవత్సరాల యువకుడు ఎంతో భవిష్యత్తు పెట్టుకొని, మంచి కుటుంబ నేపథ్యాన్ని పెట్టుకొని, బ్రహ్మాండమైనగా చూసుకునేటువంటి కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, అవ్వతాతల్ని, బంధువర్గాన్ని, ఊరిని అన్నీ వదిలిపెట్టి ఎందుకు అలా చేసుకున్నాడని పాపం వీళ్ళు ఎంతో బాధపడతా ఉన్నారు. నేను ఆదోని నియోజకవర్గంలో కానీ లేదా కర్నూలు జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువకులకు యువతలకు అందరికీ చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. కష్టాలు అనేది సర్వసాధారణం, సమస్యలు సర్వసాధారణం. ఎవరి జీవితంలో అయినా సరే కష్టం లేకుండా ఇబ్బంది లేకుండా గడిపే అవకాశమే లేదు. ఏ స్థాయిలో కష్టాలు ఆ స్థాయిలో ఉంటాయి. చదువుకునేవాడికి చదువుకునే కష్టాలు ఉంటాయి, యువకుడికి ఉద్యోగ కష్టాలు ఉంటాయి, ఉద్యోగస్తులకి ఆఫీసులో కష్టాలు ఉంటాయి, ఆడవాళ్లకు సమస్యలు ఎన్నో ఉంటాయి. అంతలో మాత్రాన క్షణికావేశంలో ఏదో నిర్ణయం తీసుకొని మీరు ఆత్మహత్యలు చేసుకుంటే అక్రమ మద్యం కానీ, స్మగ్లింగ్లు కానీ, దౌర్జన్యాలు కానీ, కబ్జాలు కానీ, బెదిరించడాలు కానీ, బ్లాక్మెయిల్ చేయడాలు కానీ ఇవి ఏమన్నా కనపడితే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నాను. నేను పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినాను. అలాగే పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గం మీద కంట్రోల్ పెట్టినాను. ఎక్కడ మీకు అందరికీ చెప్తా ఉన్నా, పత్రికా విలేకరులకందరికీ చెప్తా ఉన్నా, ప్రజలకందరికీ చెప్తా ఉన్నా, అందరూ నా నెంబర్ పెట్టుకోండి. ఎవడైనా సరే ఇట్లాంటి వ్యసనాల పట్ల ఉన్నా సరే, ఎవడన్నా గంజాయి ఎక్కడన్నా అమ్ముతున్నట్టు తెలిసినా, గంజాయి తాగుతున్నట్టు అనిపించినా, లేదా ఎవరికైనా సరే ఎటువంటి ఈ దురాలకు సంబంధించిన ఈ దుర్మార్గపు ఆలోచనలు ఎక్కడన్నా వచ్చినా, లేదా ఎవరిని ఎవడన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నా, బెదిరించినా, కబ్జా ఎవడైనా సరే నాకు తెలియజేయండి. స్పేర్ చేసే ప్రశ్నే లేదు, వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇటువంటివి ఏవీ లేనటువంటి, ఇటువంటి వ్యసనాలు ఏవీ లేనటువంటి యువతను నేను కోరుకుంటా ఉన్నాను. ఇటువంటి వ్యసనాలు లేనటువంటి ఆదోనిని నేను కోరుకుంటా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది లేదు. ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, నా పార్టీ లేదు. నా పేరు చెప్పుకొని ఎవడన్నా సరే ఇట్లాంటి పనులు చేష్టలు చేస్తే కూడా, పార్థసారథి గారు చెప్పినారని ఇట్లాంటి మాటలు మాట్లాడినా, పార్థసారథి చెప్పినాడని ఎవడన్నా పంచాయతీలు చేసినా, పార్థసారథి చెబుతున్నాడు కదా అని ఎవడన్నా ప్యాకాడ్ ఇచ్చినా, పార్థసారథి చెబుతున్నాడు కదా అని ఎవడన్నా మాట్లాడాడంటే వాడిని పట్టుకుని నా దగ్గర తీసుకురండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. సో నా పేరు చెప్పి ఎవడన్నా ఇట్లాంటి పనులకు పాల్పడినా, అక్రమాలకు పాల్పడినా, లేదా నా కళ్ళు కప్పి ఎవడన్నా అక్రమాలకు పాల్పడితే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కంట్రోల్లో పెట్టే బాధ్యత నాది.
సార్, విద్యార్థులు మార్కులు తక్కువ వస్తే పక్కన వాడు ఎక్కువ తెచ్చినాడని బెదిరిస్తారు సార్. అలాంటి స్టూడెంట్కి మీరు ఎలాంటి ధైర్యం ఇస్తారు?
ఏమీ కాదు. ఇప్పుడు మార్కులు తక్కువ వస్తే ఏం జీవితం అయిందా? నా జీవితంలో నేను 3 సార్లు ఫెయిల్ అయినాను. ఏమైనా నేను 3 సార్లు ఫెయిల్ అయిన తర్వాత నేను డాక్టర్ కాలేదా? నేను ఇన్ని హాస్పిటల్లో పెట్టలేదా? ఈరోజు ఎమ్మెల్యే అవ్వలేదా? అయ్యో, ఎవరికైతే ఫెయిల్యూర్ అనేది తెలియదో వాడి జీవితంలో బాగుపడలేడు అంటాను నేను. కేవలం అన్నీ సక్సెస్ ఏ ఉంటుందా? ఎప్పటికీ జీవితం అంతా సక్సెస్ ఉండదు. ఫెయిల్యూర్ ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాల్సిందే. ఫెయిల్యూర్ అన్నది ఉంటే తప్ప వాడికి సక్సెస్ విలువ తెలియదు అంటా నేను. కాబట్టి అట్లనే నా ఉద్దేశం అందరినీ ఫెయిల్ అవ్వమని ఉద్దేశం కాదు. ఫెయిల్ అయిన వాడు ధైర్యంగా ఉండమని, ఫెయిల్ అయితే కొంపలంటుకు పోవని, ఫెయిల్ అయితే ఆల్టర్నేటివ్ లేదని ఆలోచన వద్దు. పక్క వాళ్ళని చూసి ఎప్పుడూ మోసపోవద్దు, పక్క వాళ్ళని చూసి అలాగా ఉండాలని ఎవరు అనుకోవద్దు. మీకున్న నైపుణ్యంతో, మీకున్నటువంటి క్రమశిక్షణతో, మీకున్న ఆలోచనతో ఎదగమని విద్యార్థులందరినీ కూడా నేను వేడుకుంటా ఉన్నాను.